శుభోదయం అందరికీ. నా పేరు సుహాచారి. నేను మూడవ తరగతి హెచ్ విభాగంలో చదువుతున్నాను. గౌరవనీయులైన ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన స్నేహితులారా, ఈరోజు నేను మాట్లాడబోయే విషయం మాతృభాష ప్రాముఖ్యత. మాతృభాష అంటే తల్లి ముద్దు మాటలు. మనకు తొలిసారి వినిపించే స్వరమే మాతృభాష. మన ఆలోచనలు, మన సంస్కృతి, మన సంప్రదాయాలు అన్నీ మాతృభాషలోనే ప్రతిబింబిస్తాయి. మాతృభాషలో చదువుతున్న వారు తమ భావాలను సులభంగా వ్యక్తపరచగలరు. ఇతర భాషలను నేర్చుకోవడం అవసరం, కానీ మాతృభాషను మర్చిపోవడం తప్పు. మహాకవి గురజాడ అప్పారావు గారు "దేశమును ప్రేమించుమన్నా, భాషను ప్రేమించుమన్నా" అని అన్నట్లు, భాషను కాపాడడం అంటే దేశమును కాపాడినట్టే. కాబట్టి మనందరం మాతృభాషను గౌరవించాలి, ప్రేమించాలి, భవిష్యత్తు తరాలకు అందించాలి. మాతృభాష మన ప్రాణ స్వరూపం, మన గుర్తింపు. ధన్యవాదములు.